పెద్ది రిలీజ్ పై మరో వార్త. Mega power star Ram Charan నటిస్తుంది. The most awaited చిత్రం పెద్ది కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దర్శకుడు బుచ్చిబాబు సానా డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో రామ్ చరణ్ పక్కా మాస్ అవతారంలో కనిపిస్తుండటంతో ఈ సినిమాను ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇక ఈ చిత్రాన్ని 2026 మార్చి 27న వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తామని చిత్ర యూనిట్ గతంలో ప్రకటించింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చిత్రం ఆ తేదీన రావడం కష్టంగా కనిపిస్తోంది. చిత్ర షూటింగ్ పూర్తి కాకపోవడంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులకు చాలా సమయం పడుతుండడం కూడా ఒక కారణంగా నిలుస్తోంది. ఇక తెలంగాణలో టికెట్ల రేట్ల విషయంలో కూడా ఈ చిత్ర ఆలస్యానికి కారణంగా మారనుందని చిత్ర వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఈ చిత్రాన్ని పర్ఫెక్ట్ ఫెస్టివల్ టైంకు తీసుకురావాలని మేకర్స్ భావిస్తున్నారట. అయితే సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ చిత్రాన్ని 2026 దసరా పండగకు రిలీజ్ చేయాలని మేకర్స్ ఆలోచిస్తున్నారట. వేసవిలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని చూస్తున్న దసరా సీజన్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారట. మరి నిజంగానే పెద్ది చిత్రం దసరా పండగ వరకు రిలీజ్ కాదా అనే విషయంపై మేకర్స్ నుంచి క్లారిటీ రావాల్సి ఉంది.